హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో ఉల్లిపాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఎక్కువ ఏమి కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయలు అండ్ టమాటాలే ఉన్నప్పుడు ఇలా కర్రీ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఒక నాలుగైదు ఉల్లిపాయలు అండ్ ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసేసుకొని వీటిని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఉల్లిపాయలు పొక్కు త్వరగా రావాలి అంటే వాటర్లో వేసేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే పై తొక్కు అనేది త్వరగా వచ్చేస్తుంది. వీటిని పక్కన పెట్టేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసేసుకొని కొన్ని వాటర్లో వేసేసుకొని నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, టమాటాలు కూడా చాలా చిన్నవిగా కట్ చేసి పెట్టేశాను. అండ్ ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టేసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఏ షేప్ కావాలన్నా కానీ ఇలా చిన్నగా చేసేసి పెట్టేసుకుంటే ఏంటంటే త్వరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇలా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు వేసేసుకున్న తర్వాత ఇవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఉల్లిపాయలు అండ్ ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న టమాటాలు, ఉల్లిపాయలు అన్నిటినీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇది ఎక్కువ టైం అయితే పట్టద్దు, చాలా సింపుల్గా త్వరగా అయిపోతే అయిపోతుంది. ఇది మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలాగే ఉడికించుకోవాలి. చూడండి, లైట్గా మగ్గిపోయాయి, ఇందులో వాటర్ అనేది వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారం అయితే వేసేసుకొని ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా కలిసేలాగా ఇంకో టూ మినిట్స్ ఇలాగే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ మనము నానపెట్టేసుకున్న చింతపండుని రసం తీసేసి ఆ రసం వేసేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు రసం అయితే టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చింతపండు వేసేసాం కదా, టమోటాలు కూడా పుల్లగా ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి కొన్ని వాటర్ అయితే ఎక్కువ పడతాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఉల్లిపాయ టమాటా కర్రీకి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఉల్లిపాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మామూలుగా ఎగ్స్ కున్న ఎగ్స్ కూడా ఉడకపెట్టేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు, లేదంటే అలానే తినేసేయచ్చు. కర్రీ మాత్రం అద్దిరిపోయింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. Thank you.